Hi friends, welcome to our channel Swechithmedia. Mega star Chiranjeevi నటిస్తున్న the most awaited చిత్రం ManaShankaraVaraprasadgaru మేకర్స్ తాజాగా ఒక సాలిడ్ అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమాలో చిరంజీవితో పాటు క్యామియో రోల్ చేస్తున్న విక్టరీ Venkatesh ఒక MassSong లో చిందులేస్తున్నట్టు ఇప్పటికే మేకర్స్ వెల్లడించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఈ సాంగ్ కు సంబంధించిన లిరికల్ వీడియోను మేకర్స్ రివీల్ చేశారు. ఈ సాంగ్ గురించి మేకర్స్ చెప్తున్నట్లుగా పక్కా మాస్ అండ్ బీట్ సాంగ్ గా ప్రేక్షకులను అలరించేలా ఉంది. మెగాస్టార్ చిరంజీవితో కలిసి Venkatesh చేసిన డాన్స్ ప్రేక్షకులకు అదిరిపోయే ట్రీట్ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక కాసర్ల శ్యామ్ అందించిన లిరిక్స్ కు భీమ్స్ తన క్యాచీ ట్యూన్ తో ఈ పాట ఇద్దరు హీరోల అభిమానులకు ఫీస్ట్ లా మారిందనే చెప్పాలి. ఈ సాంగ్ లో వెంకీ గురించి చిరు అడగడం, బాస్ గురించి వెంకీ అడగడం రెండు కూడా క్యాచీ లైన్స్ తో సాగాయి. మొత్తానికి ఓ solid catchy and MassSong కాదు, Mega Victory Mass song తో ప్రేక్షకులకు థియేటర్లో పూనకాలు తెప్పించేందుకు మెగాస్టార్ చిరంజీవితో పాటు విక్టరీ Venkatesh రెడీ అయినట్లు తెలుస్తోంది. ఈ సినిమాను Anil Ravipudi తనదైన స్టైల్లో తెరకెక్కిస్తూ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశారు. స్టార్ బ్యూటీ Nayanatara ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తుండగా సాహు గారపాటి, సుష్మిత కొండాల ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. Hi friends, welcome to our channel Swechithmedia. Mega star Chiranjeevi నటిస్తున్న the most awaited చిత్రం ManaShankaraVaraprasadgaru మేకర్స్ తాజాగా ఒక సాలిడ్ అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమాలో చిరంజీవితో పాటు క్యామియో రోల్ చేస్తున్న విక్టరీ Venkatesh ఒక MassSong లో చిందులేస్తున్నట్టు ఇప్పటికే మేకర్స్ వెల్లడించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా ఈ సాంగ్ కు సంబంధించిన లిరికల్ వీడియోను మేకర్స్ రివీల్ చేశారు. ఈ సాంగ్ గురించి మేకర్స్ చెప్తున్నట్లుగా పక్కా మాస్ అండ్ బీట్ సాంగ్ గా ప్రేక్షకులను అలరించేలా ఉంది. మెగాస్టార్ చిరంజీవితో కలిసి Venkatesh చేసిన డాన్స్ ప్రేక్షకులకు అదిరిపోయే ట్రీట్ ఇవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక కాసర్ల శ్యామ్ అందించిన లిరిక్స్ కు భీమ్స్ తన క్యాచీ ట్యూన్ తో ఈ పాట ఇద్దరు హీరోల అభిమానులకు ఫీస్ట్ లా మారిందనే చెప్పాలి. ఈ సాంగ్ లో వెంకీ గురించి చిరు అడగడం, బాస్ గురించి వెంకీ అడగడం రెండు కూడా క్యాచీ లైన్స్ తో సాగాయి. మొత్తానికి ఓ solid catchy and MassSong కాదు, Mega Victory Mass song తో ప్రేక్షకులకు థియేటర్లో పూనకాలు తెప్పించేందుకు మెగాస్టార్ చిరంజీవితో పాటు విక్టరీ Venkatesh రెడీ అయినట్లు తెలుస్తోంది. ఈ సినిమాను Anil Ravipudi తనదైన స్టైల్లో తెరకెక్కిస్తూ సినిమాపై అంచనాలు భారీగా పెంచేశారు. స్టార్ బ్యూటీ Nayanatara ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తుండగా సాహు గారపాటి, సుష్మిత కొండాల ఈ చిత్రాన్ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.